నమస్తే అండి, I'm Shivaleela, law of attraction coach and tarot reader. Viswam tarot triple three nine ఛానల్కి స్వాగతం అండి. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశము డెవలప్ అవుతున్నటువంటి టెంపుల్స్ గురించి అండి. ఈ దేవతా మూర్తులు ఆ చోట ఉన్నారని మీకందరికీ తెలియపరచడానికి ఈ ఛానల్ పెట్టడం జరిగిందండి. మీరు కూడా తప్పకుండా దేవుళ్ళను సందర్శించండి అండి. అంటే ఫొటోస్ నేను బి వీడియో బిఫోర్లో అప్లోడ్ చేశాను, తప్పకుండా మీరు ఫొటోస్ చూడండి అండి. ఆ స్వామి వాళ్ళని అమ్మవార్లని మీకు దర్శింపచేయడం ఒక్కటే ఈ ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశము. ఇంకా ఈ ఛానల్ నుంచి వచ్చినటువంటి డబ్బు అక్కడ డెవలప్మెంట్కి స్పెండ్ చేస్తానండి. ఓకే అండి, thank you so much అండి. Kanakadurgamma temple, Panchamukha Anjaneya Swamy temple, Lakshmi Venkateswara Swamy temple అండి. ఇది వనపర్తి డిస్టిక్ గన్పూర్ మండల్ రుక్కన్నపల్లి విలేజ్లో ఉందండి, తెలంగాణ స్టేట్ అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఈరోజు డిఫరెంట్గా తీసుకుందామండి. ఇప్పుడు పర్సన్ పర్సన్ అని అంటుంటే మార్నింగ్ వీడియోలోనేమో ఎవరో ఒకరు వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్ గురించి చేయమన్నారు. అయితే వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్ కూడా దీని నుంచి ట్రాన్స్లేట్ చేసుకోవచ్చు పర్సన్ అంటే కూడా. కానీ ఒకవేళ చేద్దాము, మీరు ఏం చేస్తారు? ఒకవేళ ఎవరైనా లవర్స్ ఉన్నా కానీ, వేరే తల్లి కూతుళ్ళున్నా, తండ్రి కొడుకులున్నా, అన్నదమ్ముళ్ళున్నా, ఏ రిలేషన్కైనా తీసుకోవచ్చండి. ఇది గురు శిష్యుల బంధానికి కూడా తీసుకోవచ్చు, ఫ్రెండ్స్కి కూడా తీసుకోవచ్చు అండి. Thank you so much అండి. ఏ రిలేషన్కైనా మీరు ట్రాన్స్లేట్ చేసుకోండి. నేను ఈరోజు వైఫ్ అండ్ హస్బెండ్ అంటే ఇప్పుడు హస్బెండ్ వేరే స్టేటులో కంట్రీలోనూ ఉండింటారు కదా, వాళ్ళు వాళ్ళ వైఫ్ గురించి ఏమనుకుంటున్నారు, లేకుంటే వాళ్ళ వైఫ్ వాళ్ళ హస్బెండ్ గురించి ఏమనుకుంటున్నారు మీరు చూడొచ్చండి. మీ పర్సన్ మీ గురించి ఏమనుకుంటున్నారు, మీ సారీ అండి, మీ హస్బెండ్ కానీ వైఫ్ కానీ మీ గురించి ఏమనుకుంటున్నారు. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఇది భార్య భర్తల బంధము అని తీసుకుంటున్నాను. మీరు లవర్స్ కూడా ట్రాన్స్లేట్ చేసుకోవచ్చు. అదర్ రిలేషన్స్ ఎవరున్నా ట్రాన్స్లేట్ చేసుకొని మీరు అన్వయించుకొని మీకు చూసుకునండి. చెప్పండి యూనివర్స్, చూసే మా వ్యూవర్స్ యొక్క హస్బెండ్స్ అండ్ వైఫ్స్ ఒకరి గురించి ఒకరు ఏమి అనుకుంటున్నారు, ఎలా ఆలోచిస్తున్నారు అని చెప్పేసి నేను అడుగుతున్నాను. వాళ్ళు ఆలోచనలు కరెక్ట్గా చెప్పండి యూనివర్స్. చెప్పేది నేనైనా చెప్పించేది మీరే కదా కనకదుర్గమ్మ, చెప్పండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. మీరు కూడా అనుకోండి, వైఫ్ చూస్తుంటే హస్బెండ్ గురించి అనుకోండి, హస్బెండ్ చూస్తుంటే వైఫ్ గురించి అనుకోండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. విడిపోయినటువంటి వైఫ్ అండ్ హస్బెండ్ కూడా తప్పకుండా వస్తుందండి. Thank you so much అండి. మనం రీడింగ్లోకి వెళ్దామండి. ఓకే, ఇది సిక్స్ ఆఫ్ వాండ్స్ అండి, ఫోర్ ఆఫ్ స్వార్డ్స్ అండి, పేజ్ ఆఫ్ స్వార్డ్స్ అండి, ఓ ఫోర్ ఆఫ్ కప్స్ అండి, నైన్ ఆఫ్ పెంటికల్స్ అండి, Ace of Cups, Queen of Wands. ఇది evening thoughts and లేట్ నైట్ థాట్స్కి వస్తుందండి ఈ వీడియో. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఓకే, the chariot వచ్చింది, నైట్ ఆఫ్ కప్స్ అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి జడ్జ్మెంట్ అండి. Thank you so much అండి, బాగుంది. అంటే మైండ్ మీ మైండ్లో ఎట్లా ఉన్నావో, ఏమేమి ఆతృతగా ఉన్నట్లున్నారు, బాగానే వచ్చినాయి పాజిటివ్గా కార్డ్స్. ఓకే అండి, thank you so much అండి. అసలు మీ పర్సన్ అయితే, సారీ, మీ వైఫ్ కానీ హస్బెండ్ కానీ మీ వాళ్ళు దూరంగా ఉంటే వాళ్ళు మీ దగ్గరికి అయితే రావాలి. ఏదో ఒక అంటే మీ ఇంట్లో ఏదో శుభకార్యమో ఏదో, అంటే వడిబియ్యం ఉండేదే, లేకుంటే దేవర్లం చేసేది, లేకుంటే ఎవరిదన్నా చిన్నోని బర్త్డేలో ఏమన్నా ఉంటాయి కదండి, ఇంకేమన్నా మ్యాచింగ్స్ చూసేది, మీరు పెళ్ళిళ్ళు చేసేది అట్లా ఉంటుంది కదా, ఇంకేదైనా ఇల్లు కట్టడానికి భూములు కొట్టడం, ఏదో విధంగా అంటే ఏదో ఒక కారణం చేత అంటే శుభకార్యానికి మీ వ్యక్తులు మీ వైఫ్ కానీ హస్బెండ్ కానీ దూరంగా ఉన్న వాళ్ళు మీ దగ్గరికి రావాలి, మీరు వాళ్ళు కలవాలి అని చెప్పేసి అయితే వాళ్ళు ప్రయాణం చేయాలని అని చెప్పేసి అయితే ఈ late night thoughts and evening థాట్స్లో అనుకుంటా ఉన్నారండి. ఇంకా వెళ్ళాలి నేను అని చెప్పేసి మీ దగ్గరికి రావాలి అని చెప్పేసి అయితే అనుకుంటా ఉన్నారండి. వాళ్ళకైతే మీ నుంచి దూరంగా ఉన్నారు కానీ పాపం నిద్రలేని రాత్రులు అయితే గడుపుతూ ఉన్నారు. మీరైతే కలలో వెళ్తున్నారండి వాళ్ళకి.
ఇలా అసలు ఈ కలలో పడడం వల్ల ఏమవుతుందో, ఏం జరుగుతుందో, అవి మంచి కలలా చెడు కలలా, ఒక్కొక్కసారి మంచిగా ఒక్కొక్కసారి చెడుగా ఆలోచించుకుంటూ ఆలోచించుకుంటూ వాళ్ళైతే నిద్రలేని రాత్రులు అయితే గడుపుతున్నారండి. అసలు మీకేం జరుగుతుంది అని మాటి మాటికి ఫోను ఫోన్ చేయడము, లేకుంటే మీ పేరెంట్స్ దగ్గరనో వాళ్ళ పేరెంట్స్ దగ్గరనో ఎలా ఉంది, లేకుంటే మీ వైఫ్ అండ్ హస్బెండ్కి సిస్టర్స్ బ్రదర్స్ ఇట్లా ఉంటారు కదా, వాళ్ళకి చేసి తెలుసుకోవడం, వాళ్ళని నేను వచ్చే వరకు వాళ్ళతో ఉండమని చెప్పడము. అంటే ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ మీ దగ్గరికి రావాలి, మంచిగా ఉండాలి అని అని చెప్పేసి అయితే స్పై చేస్తూ ఉన్నారు, అంటే చూస్తున్నారు. తప్పకుండా మీకు రక్షణగా అడుగడుగున మీకు ఏ లోటు రాకుండా వాళ్ళు మీకు చూడాలి అని చెప్పేసి అయితే వాళ్ళు పాజిటివ్లో ఆలోచిస్తూ ఉన్నారండి. ఇగో మీ నుంచి దూరంగా వెళ్ళారు కానీ ఒకవేళ ఏదో చిన్న చిన్న గొడవల వల్ల వెళ్ళినా కానీ అక్కడ ఏది ఏ హ్యాపీనెస్లో వాళ్ళు సంతోషంగా లేరండి. అంటే వేరే ఆఫీసులలో ఉన్నా కానీ, లేకుంటే ఇంకా ఏదైనా ఫంక్షన్కి వెళ్ళినా, లేకుంటే ఏదైనా వర్క్ చేస్తున్న ప్లేస్లో అయినా కానీ వాళ్ళైతే మిమ్మల్ని గుర్తుకు చేసుకుంటూ మీ దగ్గర జరిగినటువంటి కొన్ని చిన్న చిన్న మిస్టేక్స్ ఏమన్నా ఉంటే ఎందుకు అలా జరిగింది, నాతో ఎవరు మాట్లాడకండి, నేను ఒంటరిగా ఉంటాను, కాస్త నాకు టైం ఇవ్వండి, నన్ను ఒంటరిగా ఉండనివ్వండి అని చెప్పేసి అయితే మిమ్మల్ని గుర్తుకు చేసుకుంటూ లోన్లీగా ఉండాలి నేను, నా నా నుంచి మీరైతే నాకు ఊకే ప్రెజర్ చేయకండి అని చెప్పేసి ఆ వచ్చిన వాళ్ళను కూడా వద్దని చెప్పేసి వీళ్ళైతే ఓవర్గా థింకింగ్ చేస్తున్నారండి. మీ దగ్గరికి రావడం ఒకటే పరిష్కారం అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటా ఉన్నారు. తప్పకుండా మీకు మీ దగ్గరికి రావాలి, పోతే ఏం కాదు, పోయి సమస్యకి పరిష్కారం ఏమన్నా ఉంటే చూసుకోవాలి కానీ ఇలా నేను బాధపడుకుంటూ ఉంటే బాగుండదు అనేది ఒకటి మైండ్లో తట్టిందండి. ఇలా ఆలోచన ఏదో ఒకటి ఆలోచించాలి. చిన్న చిన్న ఇప్పుడు కింగ్ ఆఫ్ వాండ్స్ అని అంటే ఒక రాజు రాణి లెవెల్లో ఉండి చిన్న చిన్న విషయాలకి ఎందుకు నేను వరి కావాలి, ఎందుకు మేము సపరేషన్తో దూరము ఉండాలి, ఏదో కలిసి ఓపెన్గా మాట్లాడుకుంటే అయిపోతుంది కదా అనేటువంటి ఆలోచన అయితే వచ్చి వాళ్ళైతే రావాలి. మీ మీదైతే ప్రేమ, అసలు అసలు ఏమైంది మిస్టేక్, ఇది పెద్దదనుకుంటే పెద్దది, చిన్నదనుకుంటే చిన్నది అని చెప్పేసి ఆడ పెద్ద పెద్ద మిస్టేక్స్ ఏమున్నాయి, చిన్న చిన్న దాంట్లకు కదా మేము ఇట్లా దూరంగా ఉండేది ఎందుకు అంటే మనీ సంపాదించడానికి పోయినా కానీ ఈ మనీ దగ్గరుండి కూడా సంపాదించవచ్చు కదా, నేను మా వైఫ్ దూరంగా ఉండి ఎన్ని రోజులంటూ ఇలా.
ఎదురు చూసుకుంటూ ఉండాలి. వాళ్ళు ఒక చోట, నేను ఒక చోట అని చెప్పేసి అయితే మీ మీద ఇలా ప్రేమ పొంగుకొస్తుంది. వాళ్ళైతే మీ దగ్గరికి కప్ ఆఫర్ తీసుకొని రావాలి అర్జెంటుగా అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటూ ఉన్నారండి. ఇంకా అసలు మీరంట మీ హస్బెండ్ కానీ మీరు కానీ తను మీరంట అనుకుంటున్నారు. అంటే ఇది పాజిటివ్గా తీసుకోవచ్చు, నెగిటివ్గా తీసుకోవచ్చు. ఎదురుగున్నంత మంచి వాళ్ళు కాదు అని ఒకసారి అనుకోవచ్చు. అంటే ఎవరికైనా రెజనేట్ అయ్యే వాళ్ళు తీసుకోండి. ఎదురుగా ఒకలాగా ఉంటారు, ఇట్లే అంటుంటారు కదండి, నువ్వు చాలా వేషాలు వేస్తుంటారు అట్లా అని అంటుంటారు కదా. ఇంకొకలాగా ఎట్లా అంటే ఎన్ని ఉన్నా కానీ బయటికి మాత్రం నవ్వుతూ ఉంటారు అనేటువంటిది అనుకుంటూ ఉన్నారండి. అంటే బయ ఇంట్లో ఉన్నా లేకున్నా బయటికి మాత్రం మేము మంచిగా ఉన్నాము అని చెప్పుకునే వాళ్ళు ఉంటారు కదండి. ఇంట్లో ఎన్ని గొడవలు అయినప్పటికీ బయటికి మాత్రం మంచిగానే ఉంటారు అని చెప్పేసి అయితే మీ హస్బెండ్ కానీ వైఫ్ కానీ మీ గురించి అనుకుంటా ఉన్నారు. ఇంకొకరు అనుకుంటారు కదండి, అంటే బయటనేమో మంచిగా తిరుగుతుంటారు మా హస్బెండు, ఇంట్లోకి వచ్చే వరకు ఇలా ఉంటుంది ప్రవర్తన. అంటే టూ టైప్స్ ఉంటారు అన్నట్లు. మీరు మంచిగా ఉంటే మంచి అర్థం చేసుకోండి. ఒకవేళ మీ మీ హస్బెండ్ కానీ వైఫ్ కానీ ఒక రెండు గుణాలు అంటే ముందర ఒకలాగా తర్వాత ఒకలాగా ఉంటే అట్లా అర్థం చేసుకోండి. Thank you so much అండి. అలాంటి వాళ్ళు ఉంటారు, ఇలాంటి వాళ్ళు ఉంటారు కదా, అందుకు చెప్తున్నానండి నేను. ఏదో డబ్బు అయితే కావాలి అంటే మీ చెల్లెలు మరదల మ్యారేజీ, చెల్లెల మ్యారేజీ ఇలా చేయాల్సి వస్తే మా అంటే వైఫ్ అండ్ హస్బెండ్ది కదా మనం తీసుకున్నది. ఇంట్లో ఎవరిదైనా మ్యారేజ్ చేసే బాధ్యత మీకు గానే ఉంటే తప్పకుండా ఈ మ్యారేజ్కి కావాల్సిన డబ్బు మేము సంపాదించాలి, తేవాలి, మంచిగా మ్యారేజ్ అయితే చేయాలి. మీ ఇంట్లో అయితే ఏదో ఒక మ్యారేజ్ అయితే జరగబోతుంది అని చెప్పేసి అయితే మ్యారేజ్ అంటే అనుకోకూడదు, శుభకార్యము జరగబోతుంది మీ ఇంట్లో ఏదో ఒకటి. అంటే దేవుళ్ళను దర్గాలను అట్లా చేస్తుంటారు కదండి, దేవర్లను దర్గాలను, లేకుంటే ఇంకా ఏదైనా రథాలు నోములు చేస్తుంటారు కదా, అలాంటివి ఏవో అయితే మీ ఇంట్లో జరగబోతుంది. వాళ్ళైతే అలా అనుకుంటున్నారు. మీకైతే గాడ్ బ్లెస్సింగ్స్ అయితే ఉన్నాయండి. భగవంతుడు మాకు చల్లగా చూడాలని మీరు అనుకుంటున్నారు, మీ భార్య కానీ భర్త కానీ అనుకుంటా ఉన్నారండి. మీరు ఇట్లాంటి సిచ్యువేషన్ నుంచి అయితే బయటపడి మంచిగా అన్నీ సమృద్ధిగా ఉండి మంచిగా ఉండాలి అనేటువంటిది అయితే నిర్ణయం. ఒకప్పుడు అదే చనిపోవాలి, ఇంక ఏంది బతుకు, ఊకే గొడవలు అన్నట్లు అనుకునే సిచ్యువేషన్ నుంచి బయటపడి భగవంతుని ఆశీస్సుల వల్ల మీరు బయటపడి అన్నీ సమృద్ధిగా ఉండి ఉండాలి అనేటువంటి ఆలోచన మళ్ళీ వచ్చిందండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః.
ఇప్పుడు ఈ కార్డు కానీ అంటే మీరు ఇలాంటి అంటే సాడ్గా ఉన్న సిచ్యువేషన్ నుంచి హ్యాపీగా రావాలి అని చెప్పేసి అయితే యూనివర్స్ మీకు అనుకుంటా ఉందండి. ప్రతిదీ పాజిటివ్గా తీసుకుంటే పాజిటివ్గా అయినా మీ పర్సన్ మీ దగ్గరికి రావాలి అని చెప్పేసి ఈడ Knight of Cups and Six of Wands, ఇది రావాలి అర్జెంటుగా. ఎలా రావాలి? కప్ తీసుకొని ఓసారి రావాలనుకుంటుండ్రు, ఏదో అంటే ఏ రకంగా వస్తారో ఏదో ఒక రకంగా అయితే మీ దగ్గరికి రావాలి అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటూ ఉన్నారండి. Thank you so much అండి. ఇది ఈ రీడింగ్ ఇంతటితో ఎండ్ చేసేద్దాము. ఇప్పుడు ఇది యూనివర్స్ గైడెన్స్ అడుగుదాము మనము. మీకు ఏంజల్ గైడెన్స్ అడుగుదామండి. Thank you so much అండి. తప్పకుండా కొత్తగా చూసే డిఫరెంట్గా ఉంది కదండి వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్. మీరు వేరే నిన్న మొన్న వేరే పర్సన్స్ అంటే మీరు లవర్స్ గురించి చూసేవాళ్ళు, లేకుంటే ఇంకెవరి గురించి అత్త కోడళ్ళు ఇట్లా కూడా వస్తుందండి. వాళ్ళ గురించి చూసేవాళ్ళు మీరు ట్రాన్స్లేట్ చేసుకొని అర్థం చేసుకోవచ్చండి. Thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. చెప్పండి యూనివర్స్, చూసే మా వ్యూవర్స్కి వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్కి మీరు ఇచ్చేటువంటి గైడెన్స్ ఏంటిది చెప్పండి universe. Look for a sign. మీకు యూనివర్స్ నుంచి వచ్చేటువంటి కొన్ని సిగ్నల్స్ను మీరు గమనించండి అన్నట్లు. Meditation bring answers. నేను చెప్తున్నాను కదండి, అసలు ప్రతి సమస్యకి పరిష్కారం మెడిటేషన్ ఒక్కటే పరిష్కారం. మెడిటేషన్ చేసిండ్రు అంటే ఒక్క పది నిమిషాలు కళ్ళు మూసుకొని కూర్చు కూర్చున్నారు అంటే మీ ఇంట్యూషన్ మీకు అన్నీ చెప్తుంటుంది. అన్నీ అంటే ఒక పది నిమిషాలు కూడా ఆలోచించకుండా మీరు ఎందుకు బాధపడతారు? గో మీ లైఫ్లోకి రొమాన్స్ అంటే రాబోతున్నాయంటండి తప్పకుండా. ఎందుకు హ్యాపీగా అంటే వైఫ్ అండ్ హస్బెండ్కి రొమాన్స్ వస్తే తప్పేం లేదు కదండి. Thank you so much అండి. పర్ఫెక్ట్ టైమింగ్ ఇప్పుడేనంట. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. చెప్పండి యూనివర్స్ ఇంకా ఇన్ the near future ఇప్పుడే అన్నట్లు. Thank you so much అండి. రీడింగ్ చాలా బాగుంది. మీరు కాకపోయినా మీ మీకు ట్రాన్స్లేట్ చేసి అర్థం చేసుకున్న వాళ్ళందరూ ప్లీజ్ లైక్ చేయండి అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఒకసారి చేద్దాము, వాళ్ళ కోరిక ఎందుకు అని చెప్పేసి నేను చేయడం అయితే జరిగిందండి. ఓకే అండి, మీరు ఈ కార్డ్స్ కూడా చూద్దామా మరి? ఇప్పటి రీడింగ్కి ఈ రీడింగ్కి సంబంధం లేదు అసలు. అంటే మీరు వైఫ్ అండ్ హస్బెండ్ ఉంటే ఎవరెవరు ఏమన్ మీ వైఫ్ ఏమంటే మీరు హస్బెండ్ ఏమంటున్నారు అన్నట్లు తీద్దామండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః.
Thank you so much అండి. సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళందరికీ అండ్ చేయబోతున్న వాళ్ళందరికీ, లైక్ చేస్తున్న వాళ్ళకి, కామెంట్ చేస్తున్న వాళ్ళకి ఆ అమ్మవారి ఆశీస్సులు మీకు కంపల్సరీ ఉండాలి. మీరు అనుకున్నది తొందరగా నెరవేరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. నేను నా సబ్స్క్రైబర్స్ అందరికీ మంచి జరిగేలా చూడమ్మా అని చెప్పేసి ప్రతిరోజు లేవంగానే అనుకుంటానండి. రాత్రి పడుకునేటప్పుడు కూడా అనుకుంటాను. నా సబ్స్క్రైబర్స్ నాతో రీడింగ్ తీసుకున్న వాళ్ళందరికీ మంచి రిజల్ట్స్ రావాలి అని చెప్పేసి అయితే అనుకుంటానండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఓకే అండి. నీవు నన్ను ఎందుకు ప్రేమిస్తావు? Why is it that you love me? నీవు నన్ను ఎందుకు ప్రేమిస్తావు అని చెప్పేసి ముందు ఎవరిది తీసుకుందాము? హస్బెండ్ది తీసుకుందాం. ఓకేనా? హస్బెండ్ అంటున్నాడు. అంటే వైఫ్ ఏమంటుందో చూద్దాం. ఇది నా గుండె కంటే నా మనసు అనేది చాలా మంచిది. నా నా గుండెని నేను నమ్ముతలేను, నా మనసు చెప్పినట్టు నేను వింటున్నా. మనసు నా మనసుకి ఏది అనిపిస్తే నేను అది చేస్తా అని చెప్పేసి మీ వైఫ్ అంటుంది. ఇప్పుడు హస్బెండ్ ఏమంటున్నాడు? నువ్వు కూడా అందరిలాగానే వదిలేస్తావా? హస్బెండ్ అడుగుతున్నాడు. అంటే వేరే వ్యక్తులు ఇట్లే వదిలేస్తుంటారు కదా, దూరంగా పోతే నువ్వు కూడా అందరిలాగానే నన్ను వదిలేస్తావా అని అంటే, అయ్యో రామా, ఇది నేనేం చదవాలి? సరే, మిమ్మ మీ వాళ్ళు ఏమంటున్నారు, మీ వైఫ్ ఏమంటుందని అంటే, మీ దగ్గర ఒక శారీరక ఆకర్షణ ఉండాలి అని చెప్పేసి అంటుంది. ఏం వదిలేయను అన్నట్లు పాజిటివ్గా చెప్తున్నారండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. నేను ఇప్పుడు ఇది చేయలేను ఓ అని మీరంటున్నారండి. హస్బెండ్ అంటున్నారు పైన. వైఫ్ ఏమంటుంది? చిన్నప్పటి విషాదం అని అంటే, అంటే ఇవన్నీ చిన్నప్పటి నుంచి మీరు ఇట్లే ఉండేదే, అంటే చిన్నదానికి అలిగి మీరు చైల్డ్హుడ్ ట్రామా అంటే చిన్నప్పటి విషాదాలు గుర్తుకు తెచ్చుకొని మీరు ఇంకా బాధపడితే ఏం బాగు అని చెప్పేసి మీ భార్య అంటుందండి. ఇప్పుడు హస్బెండ్ ఏమంటున్నారు? I cannot make a decision, నేను ఏది నిర్ణయం తీసుకోలేకపోతున్నాను అని చెప్పేసి హస్బెండ్ అంటున్నారు. ఇప్పుడు వైఫ్ ఏమంటుందో చూద్దాం. కొత్తగా నీవు నన్ను బాధ పెట్టావు వైఫ్ అంటుంది. ఓ, మీ రీడింగ్లు చాలా బాగున్నాయి. ఈ కార్డ్స్ది చూస్తే బాగుంది.
ఏది నువ్వు నన్ను చాలా బాధ పెట్టావనంటే నేను నీవు కలిసి ఉన్న ఊహల్లో నే ఉండిపోతున్నాను అని మీ మీరు హస్బెండ్ అంటున్నారు. నేను నీవు కలిసి ఉన్నటువంటి జ్ఞాపకాలతోనే నేను ఉండిపోతున్నాను అని చెప్పేసి అయితే అంటున్నారు. అప్పుడు నేనెవరో నాకే తెలియదు, ఇంక నీవు నా ఊహల్లో ఏముంటావు అన్నట్లు వైఫ్ అంటుంది. ఇదండి ఈ కార్డ్స్ది. చిన్న కార్డ్స్ది కూడా మీరేమనుకుంటున్నారో చూద్దామండి ఒకసారి. బాగుంది కదా. సరే, వైఫ్ అండ్ హస్బెండ్ది కొత్తగా తీశాను కదా, ఇంకా మీకు కూడా కార్డ్స్ది మీ మాటలు ఎలా ఉన్నాయి వైఫ్కి హస్బెండ్కి అని. పైన హస్బెండ్ అంటున్నాడు, కింద వైఫ్ అంటుంది చూడండి పైన లైన్లో హస్బెండ్. ఇప్పుడు you are my sunshine. Me husband మిమ్మల్ని ఏమంటున్నారు, హస్బెండ్ ఏమంటున్నారు ఓవరాల్గా చెప్తా, నా జీవితపు వెలుగు నువ్వు అంటున్నారు హస్బెండ్ వైఫ్కి చెప్తున్నారు. ఇప్పుడు వైఫ్ ఏం చెప్తుంది, సానుకూలంగా ఉండండి మీరు తప్పకుండా అన్నట్లు. అంటే ఆమె కూడా పాజిటివ్గానే ఎంచుకుంటుంది. మీరు మంచిగా మంచి ఆలోచనలతోటి నెగిటివ్ థింకింగ్స్ చేయకుండా మంచి ఆలోచనలతోటి ఉండండి అని చెప్పేసి అంటుంది. మీ ఆలోచనలు ముఖ్యమైనవి, గొప్పవి అని చెప్పేసి హస్బెండ్ అంటున్నారు. మీ ఆలోచనలు చాలా ముఖ్యమైనవి, గొప్పవి అని చెప్పేసి హస్బెండ్ అంటున్నారు. అప్పుడు వైఫ్ ఏమంటుంది, మీరు అద్భుతంగా ఉన్నారు అని చెప్పేసి వైఫ్ కూడా మెచ్చుకుంటుందండి ఎవరు కానీ. ఇప్పుడు నువ్వు నువ్వుగా ఉన్నందుకు ధన్యవాదాలు, thank you for being you, నువ్వు నువ్వుగా ఉన్నందుకు ధన్యవాదాలు అని చెప్పేసి హస్బెండ్ వైఫ్కి అంటున్నాడండి. ఇప్పుడు వైఫ్ ఏమంటుంది, every day is new a new adventure, every day is a new adventure, ప్రతిరోజు ఒక సావాసం చేసినట్లే ఉంది నీ దగ్గర అని చెప్పేసి అంటుంది. ఇప్పుడు హస్బెండ్ ఏమంటున్నాడు, ఆల్వేస్ బీ కైండ్, ఎల్లప్పుడూ దయతో ఉండండి, అంటే క్షమించేసేయండి అన్నట్లు హస్బెండ్ చెప్తున్నారు. రోజు ఒకటి నేర్పానంటే అట్లా అంటున్నారు. మళ్ళా వైఫ్ ఏమంటుంది, నీవు ఏదైనా చేయగలవు అని చెప్పేసి వైఫ్ అంటుంది హస్బెండ్ని.
తర్వాత హస్బెండ్ ఏమంటున్నారు? మీరు చాలా ప్రాముఖ్యమైన వారు, ప్రభావంగా చూపుతారు. You make a difference అంటే మీరు చాలా చాలా ఇంటెలిజెంట్ పర్సన్స్, మీరు ఏ పని చేసినట్టు చేసినా చాలా బాగా చేస్తారు అని చెప్పేసి హస్బెండ్కు చెప్తా ఉన్నారు. అంటే ఆలోచనలు బయటికి చెప్పకపోయినా వాళ్ళ ఆలోచనలు ఇలా ఉన్నాయి అన్నట్లు. అయితే you can do hard things, మీరు ఎంతటి కష్టమైనా సులువుగా చేయగలవు అని చెప్పేసి వైఫ్ కూడా హస్బెండ్ని మెచ్చుకుంటుంది. బాగుందండి రీడింగు. అదే మీరు ఎంతటి పనినైనా సార్ ఏ ఎంత ఏ పని చేసినా ఏమంటుంది, you make difference, మీరు డిఫరెంట్గా అందరిలాగా చేయకుండా చాలా మంచిగా చేస్తారు అని అంటే మీరు కూడా ఏం మీ మిస్సెస్ కూడా అదే వైఫ్ కూడా ఏమంటుంది, మీరు ఎంతటి కష్టమైన పనినైనా సులువుగా చేయగలరు అని చెప్పేసి వైఫ్ అంటుంది. బాగుందా అండి? తప్పకుండా లైక్ చేయండి అండి. మీరు వేరే అదర్ రిలేషన్కి ట్రాన్స్లేట్ చేసుకొని చూడండి అండి. నిన్ను మొన్న పర్సన్ పర్సన్ అన్నా కదా, ఈరోజు పర్సన్ అంటే ఓన్లీ లవర్సే కాదు, అదే అడిగిండ్రు కదా ఎవరో కామెంట్లల్లో, వాళ్ళ గురించి తప్పకుండా చేయాలి వ్యూవర్స్ గురించి. ఇంకా మీ మీరు ఏమన్నా కంటెంట్ల మీద చేయాలి అంటే కూడా తప్పకుండా చేస్తానండి. Thank you so much అండి. ఒకసారి లెటర్స్ కూడా తీద్దామా, ఎవరెవరు లెటర్స్ ఉన్నాయో వైఫ్ అండ్ హస్బెండ్వి, వైఫ్ ఉన్నవా హస్బెండ్ ఉన్నవా చూడండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. ఇవి పెద్ద పెద్దగా ఉన్నాయి, ఇవే వచ్చినాయండి నా చేతికి. రాకపోయినా పర్వాలేదండి. V O H G X N U R B E F Q J Y ఇవ్వండి. ఈ లెటర్స్ రాకపోయినా పర్వాలేదండి, అందరికీ కనెక్ట్ అవుతుంది. ఇది యూనివర్సల్ సబ్జెక్టు. లెటర్స్ అని ఇది రాసులని ఇది కాదండి. ఇది ఏంది అంటే యూనివర్సల్ సబ్జెక్టు, ఏ రిలేషన్కైనా తీసుకోవచ్చు. కాకపోతే మీ తృప్తి కోసం నేను తీశాను. Thank you so much అండి. ఎలా ఉందో కామెంట్లలో చెప్పండి అండి. Thank you so much అండి. Evening thoughts and లేట్ నైట్ తాట్స్ అండి. ఈరోజు లా ఆఫ్ అట్రాక్షన్ క్లాస్ ఉందండి, పౌర్ణమి స్పెషల్ క్లాస్ నైట్ నైట్ది ఎన్ని కూడా చేసింది. Thank you so much అండి. తప్పకుండా అందరు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి కొత్తగా. Thank you so much అండి. సర్వే జనో సుఖినో భవంతు.